Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
రాజకీయాల గురించి ప్రస్తావించడం అనేది చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదిగో ఇప్పుడే జరుగుతుంది.
దర్శి నియోజకవర్గ టీడీపీకి రోజురోజుకు పెరుగుతున్న అసమ్మతి అంటూ స్వయంగా ఆ పార్టీ శ్రేణులు అక్కడక్కడ తమ తమ గోడు వెళ్లగక్కుతున్నారు.
దానికి ప్రధానమైన కారణం తమ్ముడు పవన్ కళ్యాణ్, అలాగే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం నుంచి, బీజేపీ నాయకత్వం, వీళ్ళందరూ ఒక కూటమిగా ఏర్పడ్డారు.
పార్టీ స్థాపించిన నాటి నుండి ఇప్పటి వరకు కష్టించి శ్రమించి టీడీపీ జెండాను తమ భుజస్కంధాలపై మోస్తే తమకు ఎటువంటి గుర్తింపు లేదు, ఆదరణ లేదు, సమాచారం అంతకన్నా లేదని తీవ్ర కలత చెందుతున్నారు.
అది చాలా సంతోషం, మంచి పరిణామం. ఈ సందర్భంగా మరీ ముఖ్యంగా ఈ రోజున నేను ఇట్లాగా మాట్లాడటానికి ప్రధానమైన కారణం నా మిత్రుడు, చిరకాల మిత్రుడు సీఎం రమేష్, అట్లాగే పంచగల్ రమేష్ రాజకీయంగా అరంగేట్రం చేసింది నా బ్లెస్సింగ్స్ తోటి అది తను.
అధిష్టానం ఇంతకు మునుపే పొరపాటు చేసి దర్శి నియోజకవర్గమునకు అన్యాయం చేస్తే ఇప్పుడేమో మరింత తీరని అన్యాయం చేసిందని కొందరు తమ ఆవేదన వెళ్లగక్కుతున్నారు. ఈసారి కూటమి పేరుతో దర్శి నియోజకవర్గమును అణగదొక్కిందని చంద్రబాబు సామాజిక వర్గమునకు ప్రాధాన్యతనిచ్చి సుమారు పది సంవత్సరముల నుండి రెండు లేక మూడు సామాజిక వర్గాలు ఎదురు చూసినప్పటికీ ఆ సేనలకు అంత సీన్ లేదని, టీడీపీకి కేటాయించుటలో ఆయా సామాజిక వర్గాల వారికి మింగుడుపడటం లేదని పలువురు వ్యక్తం చేయుట గమనార్హం.
అలాంటి పంచగల్ రమేష్ అండ్ సీఎం రమేష్ గారు వీరు నాకు కావాల్సిన వాళ్ళు ఇద్దరు కూడాను అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో ఎంపీ క్యాండిడేట్గా, అలాగే పెందుర్తి ఎమ్మెల్యే క్యాండిడేట్గా వీరు నిలబడటం అన్నది నాకు చాలా సంతోషంగా ఉంది.
టీడీపీకి సమాధానం చెప్పే రోజులు దగ్గర పడ్డాయని రాజకీయ అనుభవజ్ఞులు అనుకుంటున్నారు.
ఎందుకంటే ఇద్దరు చాలా మంచి వాళ్ళే కాకుండా సమర్థవంతులు. ఇలాంటి వాళ్ళు అలాంటి కాన్స్టిట్యున్సీకి దాని అభివృద్ధికి ఎంతగానో దోహదపడతారు అన్న నమ్మకం నాకు చాలా ప్రగాఢంగా ఉంది.
దీనితో ఆ సేనలకంత సీన్ లేదనే గ్లోబల్ ప్రచారం ప్రస్తుతం బాగా ఊపందుకుంటున్నదని కూడా అందిన సమాచారం.
ముఖ్యంగా సీఎం రమేష్ గారికి కేంద్రంతో ఉన్నటువంటి సంబంధాలు, అనుబంధం ఇది మరీ మరీ ప్రత్యేకం.
అయితే ఎన్నికల సమయంలో తామేంటో చూపిస్తామని మొదటి నుండి జెండా మోసిన వారు అక్కడక్కడ వ్యక్తం చేస్తూ టీడీపీకి అసమ్మతి ఇంత ఉందా అనే సంగతి ఎన్నికల రోజు తేటతెల్లమవుతుందని మరికొందరు అంచనాల ద్వారా వ్యక్తం చేస్తున్నారు.
నాకు అది ఎప్పటి నుంచో తెలుసు. వారి గురించి నేను ఉంటి వింటూనే ఉన్నాను, చూస్తూనే ఉన్నాను. అండ్ ముఖ్యంగా ఆ కాన్స్టిట్యున్సీ, అనకాపల్లి కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి ఈయన పరిచయాలు, కేంద్రంతో ఈయనకున్న సత్సంబంధాలు ఎంతో ఉపయోగపడతాయి. తద్వారా రమేష్ అలాగే మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడాను ఎవరైతే అభివృద్ధి చేయాలి ఆయా ఎమ్మెల్యే నియోజకవర్గాలు అనుకున్నారో అవన్నీ కూడా సజావుగా సాగిపోతాయంటానికి దాని వెనకాల సీఎం గారి కృషి డెఫినెట్గా ఉంటుందంటే ఎలాంటి సందేహం లేదు. అండ్ వీరి నాయకత్వంలో మిగతా వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ కూడాను కలిసికట్టుగా అనకాపల్లి అభివృద్ధికి ఎంతగానో దోహదపడతారు అండ్ రిజల్ట్ చూపిస్తారన్న ప్రగాఢ విశ్వాసం ఉంది. కాబట్టి వీళ్ళిద్దరి గురించి ఈరోజు ప్రస్తావిస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు వీళ్ళకి ఉంటాయని ప్రగాఢంగా నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. ప్లీజ్ వారిని గెలిపించండి. అనకాపల్లి నియోజకవర్గం యొక్క అభివృద్ధిని మనందరం చూస్తాం. అంతేకాదు, నాది చాలా పెద్ద కోరిక, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళాలి. దానికి కానీ మీరందరూ నడుం బిగించండి. మీరందరూ కూడాను ఇలాంటి వారికి ఓటు వేసి మీరు గెలిపించి అన్ని రకాలుగాను మీ యొక్క ఆశీస్సులు వీళ్ళకు ఉన్నాయి అన్న భావాన్ని మా అందరికీ ఆ నమ్మకాన్ని మాకు కలిగించండి. జై హింద్.